హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం ప్లస్ మంగళవారం కూడా జరుగుతుందంట. శనివారం రోజు మాత్రం కొంచెం తక్కువగా మాల్ వస్తుంది, ఎందుకంటే చుట్టూ పక్కల అన్ని దగ్గర కూడా సాటర్డే మార్కెట్స్ చాలా ఉన్నాయండి. ఇంకా మంగళవారం వచ్చేసి చాలా ఎక్కువ బల్క్ లో వస్తుంది. బల్క్ లో ఎక్కువగా మాల్ కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మంగళవారం రావడానికే ప్రయత్నించండి, శనివారం వద్దు. నేను చెప్పేదైతే అదే. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు జరుగుతుంది. అది ఫోర్ ఏంటంటే మంచిగా బేరాలు బాగా జరుగుతున్నాయి అంటే ఫోర్ కి క్లోజ్ అయిపోద్ది. కొద్దిగా మందంగా ఉంది అంటే మటుకి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా ఉంటదంట. ఇవాళ అయితే బేరాలు ఇవ్వండి. చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అదే రేపు వినాయక చవితి వల్ల మందంగా ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ రెండు పొట్టేళ్ళు బేరం జరుగుతుంది.
ముప్పై ఎనిమిది అడిగిపోతుంది. ముప్పై ఎనిమిది అడిగినారా? నలభై ఒకటి వాళ్ళు పోయి లోపల బండి
ఇవి రెండు ఈ రెండు పొట్టేళ్ళు బేరం జరుగుతుంది. ఎంత చెప్పారండి అమ్మా?
ఆడదారు పోయమని ఆడదారు పోతాంటే
రెండు కలిపి నలభై ఐదు. వాళ్ళు ఎంతకు అడిగారు? ముప్పై ఐదు. నలభై ఐదు చెప్తే ముప్పై ఐదు వేలకు అడుగుతున్నారంట.
కాదా? కావా? సరేలే.
బేరం ఆగిపోయింది. ముప్పై ఐదుకు అడుగుతున్నారు. ఇది ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు? ఇవి ఒక్కొక్కటి ఎంత చెప్తున్నారు?
ఏం మరి అడగాలి.
ఈ అబ్బాయిని నేను అడిగింది.
ఎటు పేరు?
ఆ ఒకటైతే పద్దెనిమిది వేలు, ఒక్కొక్కటి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారంట చెప్పడం. ఇవి అయితే ఇక్కడ వచ్చేసి మామూలు సైజులు ఉన్నాయి. ముప్పై కేజీల వరకు లైవ్ వెయిట్ వస్తుందండి. ఇవి వచ్చేసి ముప్పై ముప్పై ఐదు కూడా వస్తాయి. ఇవి ఈ మధ్యలో రెండు పెద్ద సైజులు, అది ఇది చిన్న సైజులు ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారు ఏంటి? ఎంత చెప్పారండి ఇవి?
జత ముప్పై ఐదు వేలు.
జత ముప్పై ఐదు వేలు. అమ్మారా? ఈ నాలుగే తెచ్చారా? అమ్మేశారా మొత్తం? అదే నలభై తీసుకొచ్చారంట. ఇవే ఇవే ఉన్నాయి అంటున్నారు. అమ్మారు అమ్మినా అంటున్నారు వీళ్ళు వచ్చేసి. ఈ సైజు పొట్టేళ్ళు మట్టుకి ముప్పై ఆరు పొట్టేళ్ళు అమ్మారు వీళ్ళు. మాట్లాడమంటే మాట్లాడినని తలకాయ తిప్పేసుకున్నారు.
ఇక్కడే
ఇక్కడున్నారు. ఇది ఎంత అడిగారు?
అది పద్నాలుగు వేలు.
ఏది ఇదా తెల్లది?
తెల్ల పిల్ల అంతే తేడా.
మీరెంత చెప్పారు? పద్దెనిమిది వేలు. అదొక్కటి పద్దెనిమిది వేలు చెప్తే పద్నాలుగు వేలకు అడిగారంట
అర్థమైందా?
వాళ్ళు. అడిగింది పద్నాలుగు వేలకి. అదొక్కటి పద్నాలుగు వేలకు అడుగుతున్నారు. బేరంలో ఉన్నారండి. ఈ పెద్ద పొట్టేల కాడ ఇక్కడ కొద్దిగా బేరం జరుగుతుంది, ఇక్కడ కూడా బేరం జరుగుతుంది.
ఇక్కడ రెండు చాలా పెద్ద పొట్టేళ్ళు. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి డెబ్బై ఎనభై కేజీలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఎంత చెప్పారు ఇవి ఒకటి చెప్పడం? చెప్పడం ఎంత చెప్పారు?
డెబ్బై రెండు
డెబ్బై రెండు. వాళ్ళు ఎంత అడిగారు?
అడగలే, అడుగు బాబాయ్.
అడగలే, చూసుకొని. డెబ్బై రెండు వేలు చెప్పారంట ఇవి రెండు చెప్పడం. లైవ్ వెయిట్ వాళ్ళు డెబ్బై కేజీలు ఎనభై కేజీలు వస్తుంది అంటున్నారు. నాకు అంత క్లారిటీగా తెలియదండి వాటి గురించి. ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక రెండు ఇవి కూడా బేరం జరుగుతున్నాయి.
వాళ్ళు అడుగుతారు, తెలియని వాళ్ళు చాలా అడుగుతారు.
ఎంతకు అడిగారు?
మన వాళ్ళ గురించి పట్టించుకోరు.
ఈ రెండు యాభై ఆరు వేలు చెప్పారంట చెప్పడం. వాళ్ళు ఎంతకో అడిగారు, ఎంతకు అడిగారు అనేది మనకు చెప్పట్లేరు. ఇక్కడ కూడా బేరం అయిపోయినట్టుంది. అయిపోయిందా బేరం? కొన్నారా? కాలేదా? ఎంత చెప్తున్నారు? కొన్నది ఎవరు వాళ్ళ? ఎన్ని కొన్నారు? ఎంత కొన్నారండి? ఎంత కొన్నారు? మూడు
లోన్ అగ్రికల్చర్ లోన్ ఇస్తారంట.
ఒక్కొక్కటి ఇరవై ఒకటి ఒకటా? ఒక్కొక్కటి ఇరవై ఒక వెయ్యి. ఈ మూడా తీసుకుందా? ఈ మూడు తీసుకున్నారంట. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. ఇరవై ఒక్క వెయ్యికి ఫైనల్ అయిపోయినాయి ఈ మూడు. మూడు ఐదిట్లో మూడు మాత్రమే. ఇక్కడ ఏం బేరం లేదు, చాలా ఉన్నాయి. మూడు మూడు ఆరు ఉన్నాయి. ఇక్కడ మనిషి కూడా లేరండి అడుగుదామన్నా కూడా పొట్టేళ్ళ దగ్గర.
ఇదా ముప్పై ఆరు వేలు.
ఇది ఒకటి ఎంత చెప్పారు? ముప్పై ఆరు వేలు.
గొర్రె మీద పోతుంది.
విత్తనానికా?
విత్తనాలకి
విత్తనం పొట్టేళ్ళంట ముప్పై ఆరు వేలు చెప్తున్నారు చెప్పడం.
విత్తనం పోతుంది.
అడగలేదా ఎవరు?
అడుగుతారు ఇది ముప్పై వేలు దా
ముప్పై వేలకు అడిగారు.
విత్తనం పోతుంది.
ఇక్కడ ఉన్నాయి రెండు మూడు చోట్ల అయితే బేరాలు జరిగినాయిలే కానీ వీళ్ళు కూడా పెద్దగా ఏం సేల్స్ జరగలేదు అంటున్నారు. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? మొత్తం ఎన్ని తెచ్చారు?
మొత్తమా ముప్పై ముప్పై తెచ్చిన అమ్మిన ఒక పది ఇరవై దాకా.
అమ్మిండ్రా? ఇరవై అమ్మారు. ఇవాళ మార్కెట్ ఎట్లా అనిపించింది?
డౌన్ డౌన్ ఉంది, చాలా డౌన్.
డౌనే ఉందా? మీరే నయ్యంగా బాగానే అమ్మారు, అటేపు అసలు ఏమీ అమ్మలేదు అంటున్నారుగా.
ఏమో
పెద్ద పొట్టేళ్ళు కొద్దిగా ఒక్కట్ట ఆయన ఒక ముప్పై అమ్మి
అన్ని లాస్ మీరు లాభం ఏం లేదు. లాస్ వినాయక చూసిన కానీ లాస్ అయ్యి
ఏంటంటే తీసుకొచ్చిన లాస్ లాస్ కాదు కానీ అసలు సొమ్ములు అయితే వస్తే చాలు.
లాస్ ఇంకా
ఆ
లాస్.
అసలు సొమ్ములు వస్తే చాలు అన్నట్టు లాస్ అమ్మినా అని చెప్తున్నారు. వీళ్ళు అమ్మారంట. ఇవి ఎంత చెప్తున్నారు ఇప్పుడు? ఉన్నాయి ఉన్నాయి ఎంత చెప్తున్నారు?
ఇదా ఇదా ఇరవై రెండు ఇరవై ఐదు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు వేలు అట్లా చెప్తున్నారంట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. ఇక్కడ నెల్లూరు జోడిపి పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, పిల్లలు కాదు ఈ యొక్క మూడు ఉన్నాయి, పల్లయి రెండు ఉన్నాయి.
నేను చెప్తాను, నేను చెప్తాను, నువ్వన్నా నేను
ఇక్కడ బేరం అడిగి వెళ్ళినట్టున్నారు, మళ్ళీ వచ్చారు వాళ్ళు. వీళ్ళు అడిగారు తొంభై నాలుగు వేలు. అన్ని అడిగారు ఐదా మొత్తం? ఎంత చెప్పారు వాళ్ళు మొత్తం?
ఎందుకని
ఎంతకు అడిగారు వాళ్ళు?
తొంభై నాలుగు వేలు అడిగినాం.
ఎంత చెప్పారు?
లక్ష పది. తొంభై ఎనిమిది వేలు ఏమంటున్నాం.
తొంభై ఎనిమిది ఇవ్వంటండి.
ఒక నాలుగు వేలు తేడా.
చెప్పడం అయితే లక్ష పదివేలు చెప్పి
మనం అడిగింది మనం అడిగినా తొంభై మూడుకి అడిగినాం, తొంభై ఐదుకి ఆయన ఇస్తున్నాడు.
ఆ మీరు తొంభై నాలుగుకి వచ్చారు ఇప్పుడు.
మళ్ళీ
లేదు ఐదు అన్న వెయ్యి రూపాయలే అంటుండగా మీరు తొంభై నాలుగు అన్నారు, ఇంకొక వెయ్యి కలపమంటుండ ఆయన.
వెయ్యి వెయ్యి తేడా.
అదే అయితే అప్పుడు తొంభై ఐదే ఐదుగా.
ఐదు ఆనంటమే బేరం అడిగింది మనం అడిగినాం, ఇత్తనండు. మంచిగానే ఉంది మాకు.
తొంభై ఐదుకి అయితే ఇస్తా, తొంభై నాలుగుకి అంటున్నారు. మాక్సిమం అయిపోయిద్ది అనుకుంటాను. తొంభై ఐదుకు తక్కువ ఇవ్వను. వెయ్యి రూపాయల కాల వీళ్ళు వెయ్యి పెట్టను అంటున్నారు, వాళ్ళు వెయ్యి. ఇదండి మార్కెట్. మార్కెట్ అయితే ఇది ఎట్లా ఉంది ఏంటి మీకు ఏమనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.